భారతీయులు ఆవును దేవుడితో సమానంగా చూస్తారు. అంతేకాకుండా కొన్ని పండుగలకు మొదట గోవులకు పూజ చేసిన తర్వాతే ఏదైనా తింటారు. ముఖ్యంగా హిందువులు ఆవులను, గేదెలను తమ ఇంట్లో సభ్యులుగా భావించి వాటి ఆలనా పాలనా చూసుకుంటూ వాటిని ఉపయోగించి వ్యవసాయం చేస్తుంటారు. అలాగే ఆవుల నుంచి వచ్చే పేడను పొద్దునే ఇంటి ముందు చల్లితే అనారోగ్య సమస్యలు రావని నమ్ముతూ ఊర్లో ఉండే జనాలంతా కొంతకాలంగా ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇక అంతేకాక వాటి నుంచి వచ్చే పాలు, పెరుగును తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. కానీ ప్రస్తుతం పెరిగిపోయిన టెక్నాలజీ కారణంగా వ్యవసాయ పనులకు ఆవులను, ఎడ్లను ఎవరూ ఉపయోగించడం లేదు. ఇక టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో పొద్దునే ఇంటి ముందు చల్లడానికి పేడను కాకుండా కలర్ నీటిని వాడుతూ దానిపై ముగ్గులు పెడుతున్నారు. ఇక ఇది ఇలా ఉండగా ఇప్పుడు నేను చెప్పే విషయం విన్నారంటే మీరు షాక్ అవ్వక తప్పదు. ఇక నేను చెప్పేది విన్నాక మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడున్న జనరేషన్ వారు పేడ వాసన వస్తేనే చిరాకు పడుతుంటారు. కానీ ఓ ప్రదేశంలో పేడతో బ్రష్ చేయడంతో పాటుగా ఆవు మూత్రంతో ఏకంగా తలస్నానం చేస్తున్నారని సమాచారం. ఆవు పేడ వాసన వస్తేనే వాంతి చేసుకునేవారున్న ఈ కాలంలో ఏకంగా దాంతో పళ్ళు తోముకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. అలాంటి వారు కూడా ఈ భూమి మీద ఉన్నారని తెలుస్తుంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఆఫ్రికాలోని దక్షిణ సూడాన్లో ముండారి తెగకు చెందిన వారు నివసిస్తున్నారు. అయితే అక్కడి ప్రజలు ఆవులను కంటికి రెప్పలా చూసుకుంటారట. అంతేకాదు, పశువులే వారికి సర్వస్వంగా నమ్ముతూ వాటికి ఏ హాని జరగకుండా రాత్రింబవలు గన్లతో కాపలా ఉంటారని సమాచారం. ఇక ఆవులను చంపకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ తమ పిల్లల పెళ్లిలో ఆవులను కట్నంగా ఇస్తారట. ఇక ఆవు మూత్రంతో తలస్నానం చేస్తే వెంట్రుకలు మంచి రంగు వస్తాయని అక్కడ వారి నమ్మకం. ఇక అంతేకాక ఆవు నుంచి వచ్చే వాటన్నిటినీ తమ జీవన శైలిలో ఉపయోగిస్తారు. ఇక వాటితోనే నిద్రిస్తారట. ఒకవేళ వాటికి తోడుగా పడుకోకపోతే చనిపోయినట్లుగా భావిస్తారట. ఇక ఈ విషయం బయటకు రావడంతో వారి గురించి తెలిసిన వారు షాక్ అవుతున్నారు. ఇక ఈ ముండారి తెగ ప్రజలు ఆవు పేడతో పళ్ళు తోముకోవడం మరియు ఆవు మూత్రంతో స్నానం చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.